Praise lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభు నామమున మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ ఉదయకాలము దేవుని వాక్యాన్ని విందాం. కీర్తనలు 101:2. నిర్దోష మార్గమున వివేకముతో ప్రవర్తించెదను, నీవు ఎప్పుడు నా యొద్దకు వచ్చెదవు, నా ఇంట యథార్థ హృదయముతో నడుచుకుందును. ప్రియమైన వర్లరా, ఇక్కడ భక్తుడైన దావీదు ఆ ప్రభువుని గనపరుస్తా కీర్తిస్తా ఒక చక్కటి మాట మాట్లాడుతున్నాడు. నిర్దోషమైన మార్గముల అంటే ఎటువంటి లోపము లేని విధానమును ప్రియమైన వల్లరా చక్కటి వివేకముతో అంటే జ్ఞానముతో నేను నడుచుకుంటాను అని భక్తుడు సెలవిస్తున్నాడు. ఎలాగంటే దేవుడు ఎప్పుడు ఎవరి దగ్గరికి వస్తాడో తెలియదు కాబట్టి నేను ఒక లోపము లేని మార్గమును ఎన్నుకుని ఆ లోపము లేని మార్గములో జ్ఞానముతో ప్రవర్తించెదను అంటున్నాడు ప్రియమైన వల్లరా. అంతేకాకుండా తన ఇంటిలో ఉన్న ఆ ఇంట కూడా యథార్థమైన హృదయంతో నేను నడుచుకుంటాను. ఇదనమందు దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, జ్ఞానమైన ప్రవర్తన, జ్ఞానముతో వివేకంతో మనం నడుచుకోవాలండి. ఎందుకనంటే ఎప్పుడైతే జ్ఞానము లేకుండా మనము జీవిస్తామో అప్పుడు ఎన్నో ఎన్నో దుష్కార్యాలు, ఎన్నో అసహ్యమైన కార్యాలు దేవుని ఎదుట చేయవలసిన పరిస్థితి వస్తుందని. అందుకనే భక్తుడు మరి దేవుని యొక్క వాక్యం మనకు సెలవిస్తుంది, ఎవరికైతే జ్ఞానం కొదువుగా ఉంటుందో వారు ప్రభువుని అడగాలి అన్నట్లుగా. కావున జ్ఞానం లేదనుకోండి దేవునికి వ్యతిరేకంగా మారిపోతాం, విరోధంగా మారిపోతాం. అదే జ్ఞానము కలిగి ఉంటే ప్రియమైన వల్లరా ఆ జ్ఞానము మనల్ని ఎంతగానో బలపరుస్తుంది. కావున ఈ ఉదయకాలమందు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, జ్ఞానముగా ప్రవర్తించాలి దేవునిలో. మరి మనము ఏమి చేస్తున్నా సరే ప్రతి విషయంలో కూడా జ్ఞానము కలిగి ఉండాలి. చూడండి, అందుకనే కదా సొలొమోను ప్రార్థన చేస్తాడు జ్ఞానము కోసము, అయ్యా నాకు జ్ఞానమును ప్రసాదించండి తండ్రి అని. చూడండి, తూర్పు దేశపు జ్ఞానులు వారికి ఉన్న జ్ఞానాన్ని బట్టి దేవునికి చక్కటి కానుకలు తీసుకొచ్చారు. అంతేకాకుండా వారి యొక్క జ్ఞానము ప్రియమైన వల్లరా దేవుని యొద్దకు నడిపించేలా చేసింది. ఆనాడు బబులోను సంస్థానములో మరి బాలురుగా ఉన్న దానియేలు, షద్రక్, మెషక్, అబేద్నెగో మరి యవనస్తులే, మరి బాలురుగానే ఉన్నారు ప్రియమైన వల్లరా. మరి ఆ వయసులో ఏమి తినాలి ఏమి తినకూడదు అనేది జ్ఞానముగానే వాళ్ళు ప్రవర్తించారు. కావున మరి ఎప్పుడైతే నీవు చక్కటి లోపము లేని మార్గములో నువ్వు నడుస్తున్నావో జ్ఞానముగా ప్రవర్తించగలవు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించునుగాక. ఆమేన్.